నెల్లూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో శనివారం కావడంతో భక్తులు భారీగా తరలివచ్చారు. నిత్య కళ్యాణంలో భాగంగా స్వామి అమ్మవార్లకు కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించారు. వచ్చిన భక్తులకు ఎలాంటి ఆటంకం కలగకుండా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేశారు. స్వామివారిని దర్శించుకున్న భక్తులకు అన్నప్రసాదన వితరణ కార్యక్రమం నిర్వహించారు.
జరిగింది నాన్న. ఇప్పుడే అన్ని దానాల్లో కల్లా కన్యాదానం చాలా గొప్పది నాయన. అన్ని దానాలు ఉన్నాయి, అన్నదానం ఉంది, గోదానం, భూదానం, విద్యాదానం, ఇవన్నీ కూడా చాలా గొప్ప విశేషమైనటువంటి, చాలా గొప్పవి కూడా. కానీ కన్యాదానం అంటే మన అమ్మాయిని మనం చిన్నప్పటి నుంచి కూడా అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేస్తాం, చదివిస్తాం, ఉద్యోగం కూడా తెప్పిస్తాం. ఎన్ని చేసినా చివరికి ఏం చేయాలి, ఎంత వయసు వచ్చిందంటే వివాహం చేసేయాలి, తప్పదు. ఏదో సంబంధం కుదుర్చుకుంటాం, ఆయన ఎవరో కూడా మనకు తెలియదు. సంబంధం కుదుర్చుకొని అంగరంగ వైభవంగా కన్యాదానం, కళ్యాణం, పెళ్లి చేసి వాళ్ళ ఇంటికి పంపించేస్తాం. ఇంక వాళ్ళ అమ్మాయి మన అమ్మాయి కాదు నాయన. రక్త సంబంధం అయితే ఉంటుంది కానీ బంధం ఉండదు, వాళ్ళతో మనకు ఉంచుకోకూడదు కూడా. అంటే ఇన్ని సంవత్సరాలు పెంచి పెద్ద చేసినటువంటి మన అమ్మాయిని వేరొకరింటికి వారి వంశాభివృద్ధి కోసం వారింటికి దారాదత్తం దానం చేసేస్తున్నామంటేనే తల్లిదండ్రుల గొప్పతనం ఉంది నాయన. అందుకనే కన్యాదానం చాలా గొప్పదైంది. అటువంటి కన్యాదానం చేసినందువల్ల ఈ జన్మలో ముందు 3 జన్మలు, తర్వాత 3 జన్మలు, 7 7 7 మూళ్ళ 21 జన్మల్లో చేసేటువంటి పాపాలన్నీ కూడా హరించుకుపోతాయంట.
అలాగే ఒక యాగం చేస్తే మనకు ఎంతో పుణ్యం. అలాంటి యాగాలు 100 చేస్తే ఎంత పుణ్యమో ఒక అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం అంట. అటువంటి అశ్వమేధ యాగాలు 100 చేస్తే ఎంత పుణ్యమో ఒక కన్యాదానం చేస్తే అంత పుణ్యం కలుగుతుందంట. అంత గొప్ప విశేషమైనటువంటిది కన్యాదానం. అటువంటి కన్యాదానం మనం చేస్తేనే ఎంతో పుణ్యం నాయన. అలాంటిది ఈ రోజు భగవంతుడి సన్నిధిలో కూర్చొని ఆయన యొక్క కన్యాదానాన్ని మనం దగ్గరుండి జరిపిస్తున్నామంటే అది మనకు పూర్వజన్మ సుకృతమే, మనకు భగవంతుడి ఇచ్చినటువంటి అవకాశమైనా దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే చాలా